కలు తీర్చేటి కోడె మొక్కుల స్వామి ధర్మకుండంలోన స్నానాలు చేద్దాం రాజన్న దేవుడికి ప్రణమిల్లి వద్దాం వేద వేదాంగాలు చెవులార విందాం ప్రొఫెసర్ జయశంకర్ గారి జయంతి సందర్భంగా వారికి వారి చిత్రపటానికి కూలమాలను సమర్పించి ఘనంగా నివాళులర్పించడం జరిగింది ఓ విద్యావేత్తగా అనేక మంది జీవితాల్లో వెలుగులు నింపి తన విద్యా బోధనతోటి తెలంగాణ రావాలని తపన పడుతూ తెలంగాణ సిద్ధాంతకర్తగా తెలంగాణ ఉద్యమానికి రూపశిల్పిగా తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వేత్తుని ఎగిసిపడేలా చేసినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ గారి జయంతి సందర్భంగా ఈరోజు అనేక ప్రాంతాల్లో వారి ఘనంగా నివాళులర్పిస్తూ వారి యొక్క ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకునే క్రమంలో వారి ఆలోచనకు అనుగుణంగా తెలంగాణ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో తీసుకుని పోయేటువంటి కార్యక్రమంలో ఇచ్చినటువంటి స్ఫూర్తి కానీ ఇచ్చినటువంటి ఆలోచన విధానాన్ని కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి వణికి పుచ్చుకొని వారి ఆలోచన విధానంతోనే ముందు పోవాలని చెప్పిన మనకు వారి నిజంతో అధికారులకు వచ్చిన మొదటినాటి నుంచి కూడా ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆలోచన విధానం గురించి అనేక సందర్భాల్లో చెప్పినటువంటి అంశం ప్రొఫెసర్ కోదాండరామ్ గారు జేఏసీ ఎమ్మెల్గా ఎంపిక కాబట్టి తర్వాత జరిగినటువంటి పోరాటం సంబంధించిన కానీ తెలంగాణ కోసం అమరులైనటువంటి వారి యొక్క ఆలోచన విధానాన్ని తెలంగాణ అమరులైన వారికి ఘనంగా నివాళులర్పించేటువంటి సందర్భం తెలంగాణ అమరులకు ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి అనేక ప్రభుత్వ కార్యక్రమాలలో ఎమ్మెల్యేలకు ఇచ్చేటువంటి ప్రోటోకాల్ కూడా అమరుల కుటుంబ సభ్యులకిచ్చి తెలంగాణ రావడానికి కారులేని వారి యొక్క స్ఫురణను మరణం చేసుకోవడం వారికి వారి కుటుంబాలు కూడా ప్రభుత్వ అండదండలు ఉండాలని ప్రజాపాలనలో ఆ కుటుంబాలు ఎవరైతే తెలంగాణ కోసం అమరులైనటువంటి వారికి ఒక పెన్షన్ సౌకర్యాన్ని గౌరవార్థం వాళ్ళ ఆత్మ గౌరవాన్ని పెంపొందించే విధంగా తెలంగాణ ఉద్యమంలో జైల్లోకి వెళ్ళినట్టు వారిని కూడా గుర్తించి వారికి ఇంటి స్థాయిలు ఇవ్వాలని చెప్పిన ఒక గోప నిర్ణయాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏ తెలంగాణ ఉద్యమం అయితే ప్రొఫెసర్ జయశంకర్ గారు ఆలోచన విధానంతో తెలంగాణ ప్రాంతంలో ప్రజలు పడుతున్నటువంటి అనిచివేత వ్యతిరేకంగా గొంతు కలపడానికి చేసినటువంటి ప్రయత్నంలో తెలంగాణతో అధికారులకు వచ్చి తెలంగాణ అమరులను తెలంగాణ ఆలోచన విధానాన్ని తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి వారి యొక్క ఆలోచన విధానం పక్కన పెట్టి తన స్వంత ఆలోచనతో పరిపాలన చేసి ఈరోజు రాష్ట్రం ఏ విధంగా ఇబ్బంది పడ్డదో కూడా ఇప్పుడున్నటువంటి తెలంగాణ ప్రజానికానికి ప్రభుత్వ అధినేత రేవంత్ రెడ్డి గారు చెప్తూ తెలంగాణ నాలుగు కోట్ల ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా వారి ఆలోచన విధానంతో ఈ రాష్ట్రంలో అభివృద్ధిని సంక్షేమాన్ని రెండు కన్నులాగా చూపిస్తూ ముందు పరిగెత్తించాలని చెప్పని వారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకొని పోతున్న సందర్భం ఈ సందర్భంగా మరి ప్రొఫెసర్ జయశంకర్ గారి జయంతి రావడం వారికి ఘనంగా అనేక ప్రాంతాలను నివాళులర్పిస్తూ ఇక్కడ కూడా వారికి నివాళులర్పిస్తూ వారి ఆలోచన విధానాన్ని వారి ఆశయ సాధన కోసం కంకణ బద్దలో పనిచేస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం